అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేస్తాం. ఇక్కడ చేరి ఉండే ప్రతి తల్లిదండ్రులు కూడా మంచి బిడ్డ అంటే దీర్ఘాయుష్గా, మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలు తో తల్లిదండ్రులు మాటలు బాగా విని వాళ్ళని అర్థం చేసుకొని లాస్ట్ వరకు వాళ్ళకి తోడుగా ఉండడం, మంచిగా సక్సెస్ఫుల్గా స్ట్రాంగ్ మారల్ వాల్యూస్తో ఉంటే అటువంటి బిడ్డని మనం ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు తీర్చిదిద్దుకుంటే బయటకు వచ్చిన తర్వాత మనం ఏ బ్లూ ప్రింట్ వేసామో అటువంటి బిడ్డనే ఎక్కువ భాగం ప్రపంచవ్యాప్తంగా అటువంటి మంచి బిడ్డల్ని రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ చూపించుకొని డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళు ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకుంటారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా కూడా మనకి బాగా మన డౌట్స్ క్లియర్ అవుతుంది, మనకి కాన్ఫిడెన్స్ బాగా వస్తుంది. అంటే వాళ్ళు మనలాగానే ఉన్నారు. మనకు కొన్నిసార్లు ఎన్ని గూగుల్ చదివినా ఎన్ని చేసినా మనకి డౌట్స్ పోదు. కానీ వాళ్ళ ఎక్స్పీరియన్స్తో మనకి చెప్పినప్పుడు అది మనకి బాగా మనసులో హద్దుకొని పోతుంది. చాలా ఈజీగా డౌట్ నుంచి బయటకు వచ్చేస్తాం. అటువంటి ఎక్స్పీరియన్స్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళు రావాల్సిన అవసరం లేదు. కానీ మన కోసం తన వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకుంటున్నారు. సో అందుకనే మనం అందరికీ ప్రెగ్నెన్సీ అంతే, ఎంత చేసినా కొంత గొప్ప డౌటో భయమో ఉంటుంది. అది మన ఎక్స్పీరియన్స్ అయినప్పుడే మనం దాన్ని తెలుసుకోగలుగుతాం. అప్పుడు వరకు అది వేరే వాళ్ళు చెప్పిందో లేదా మనం ఎక్కడో చదివిన ఇన్ఫర్మేషన్గానే ఉంటుంది. కానీ ఇట్లా వీళ్ళు ఎక్స్పీరియన్స్ చెప్పింది విన్నప్పుడు మనం ఈజీగా చాలా మెట్లు దాటుకొని మనం కూడా కాన్ఫిడెంట్గా, రిలాక్స్డ్గా, పీస్ఫుల్గా ఉండగలుగుతాము. అందుకని వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పినప్పుడు మనసు పెట్టి బాగా వింటాము. ఇప్పుడు మీరు ఎంత మీకు ఎంత ఉంటుందో మేము కూడా వాళ్ళతోనే ట్రావెల్ చేస్తున్నాం. కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పింది విన్నప్పుడు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా ఇన్స్పైరింగ్గా కూడా ఉంటుంది. వీళ్ళు ఇప్పుడు చెప్పేసి వెళ్ళిపోతారు, ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళ ఫ్లోలో వచ్చేస్తుంది. కానీ చాలా విషయాలు వాళ్ళ దగ్గర నుంచి మేము నేర్చుకుంటాం. ప్రతి డెలివరీకి ముందు నేర్చుకుంటాం, ప్రతి డెలివరీ తర్వాత నేర్చుకుంటాం. వాళ్ళ ఎక్స్పీరియన్స్ మేమేం ఇంకా ఏమి ఇంప్రూవ్ చేసుకుంటాం, మనం చేసేది కొన్ని విషయాలు కరెక్ట్గా చేస్తున్నామా అని ఇట్లా చాలా విషయాలు నేర్చుకునింది.
పుస్తకాల కంటే కూడా పుస్తకాలు మనకి బేసిక్ మాకు, కానీ వీళ్ళు చెప్పిన ఇప్పుడు మాకు మా ఒక స్లోగన్ చెప్తాం ఎప్పుడు, well trai planned parents well trained baby. ఇది ఇక్కడ వచ్చి ప్రాక్టీస్ చేసుకొని వాళ్ళు చెప్పిన మాటల నుంచి వచ్చింది. సో అది చాలా కరెక్ట్ అనిపించింది. బిడ్డను పుట్టించడం కాదు, ఆ పెంచడం కూడా మనం ఈజీగా చేసుకోవాలి అంటే ఫస్ట్ మనల్ని మనం వెల్ ప్లాన్డ్ పేరెంట్స్గా మార్చుకోగలుగుతాము, మార్చుకోగలుగుతున్నాము. అది చాలా ఈజీగా అయ్యేదానికోసమే ఈ మీటింగ్, వాళ్ళ ఒక ఎక్స్పీరియన్స్. ఇదే మళ్ళీ మనం యూట్యూబ్లో పెడతాం. యూట్యూబ్లో చూడడం వేరే, బట్ లైవ్గా చూసినప్పుడు ఆ ఒక ఇంపాక్ట్ మనకి ఇంకా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు భార్గవి వాళ్ళు హస్బెండ్ వాళ్ళ అమ్మ ఇద్దరు వచ్చినారు. తను నిన్ననే డెలివరీ అయినారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు షేర్ చేస్తారు.
అందరికీ నమస్కారం. Good morning. మేము యాక్చువల్లీ బెంగళూరులో కాపురం ఉండేది, ఫ్యామిలీ అక్కడ. మా అత్త వాళ్ళు నెల్లూరు. సో డెలివరీ నెల్లూరు అని ఇక్కడికి వచ్చాము. డెలివరీ ఇక్కడ అనుకున్నప్పుడు చాలా హాస్పిటల్స్, చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా. సో ఇనీషియల్లీ చాలా కన్ఫ్యూజ్లో ఉన్నాము. మా అత్త వాళ్ళ పెద్ద అక్క ఉన్నారు, వాళ్ళ పిల్లలిద్దరూ ఇక్కడే అండలమ్మ ఆ దగ్గరే డెలివర్ అయ్యారు. అండ్ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఇంకా చాలామంది వాళ్ళందరి ఒపీనియన్స్ బేర్ చేసుకొని మేము ఇక్కడికి వచ్చాము. వచ్చిన ఫస్ట్ డే నుంచే మేడం అండ్ ఎంటైర్ స్టాఫ్ వాళ్ళందరి సపోర్ట్, గైడెన్స్ కానీ, see it's all about mind. మైండ్ని మనం ఎంత ట్రైన్ చేసుకొని పీస్ఫుల్గా పెట్టుకుంటామో అంతే హెల్ప్ అవుతుంది బాడీకి కూడా. Mind is everything. So వాళ్ళు ఆ పాయింట్ మీద మా వైఫ్ని గైడ్ చేసిన విధానం కానీ and all other supporting staff కూడా ఎంత కామ్ చేసేకి ట్రై చేశారు. అండ్ డ్యూరింగ్ డెలివరీ, లేబర్ అప్పుడంతా కూడా వాళ్ళు చాలా చాలా హెల్ప్ చేశారు. అది చాలా హెల్ప్ అయింది. అండ్ నేను పక్కనే ఉన్నాను, మా వైఫ్ పక్కనే. అండ్ their support like మాటల్లో చెప్పలేం, it's it's more than anything. ఆ సపోర్ట్ వల్లే, అంటే మనం ఎంత స్ట్రాంగ్ ఉన్నా కానీ అలాంటి సపోర్ట్ ఆ సైడ్ నుంచి లేకపోయినా, మనం స్ట్రాంగ్గా లేకపోయినా it won't work out. రెండు సైడ్లు ఆ బ్యాలెన్స్ ఉండాలి. అండ్ వాళ్ళందరూ మాత్రం చాలా చాలా హెల్ప్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు. నాకన్నా మా వైఫ్ చెప్తే ఇంకా you know ఇంపాక్ట్ఫుల్గా ఉంటుంది. బట్ నేను పక్కనే ఉన్నాను కదా, it's whatever little experience ఇది చెప్తున్నాను. తన మాటల్లో అయితే ఇంకా బాగా బాగా తెలుస్తుంది. బట్ చాలా చాలా హెల్ప్ చేశారు, అది చాలా హెల్ప్ అయింది. పాప బాగి ఇద్దరు both are healthy and doing very very well. And thank you so much madam, thank you so much.
చాలా హెల్ప్ చేశారు.
సో చాలా సంతోషం మీ ఫీడ్బ్యాక్. అట్లే మీరు అక్కడ ఉన్నారు కదా సిటీలోనే, ఎందుకు అక్కడే చేసుకోకుండా మళ్ళీ ఇక్కడ వచ్చేసారు?
ఆహ్, అక్కడ హానెస్ట్‌గా నా ఒపీనియన్ అయితే ఆహ్, it's all getting commercialized చాలా వరకు. ఎంత ఎంత పర్సెంట్ ఛాన్స్ ఉన్న నార్మల్‌కి అక్కడ they are not pushing for it. కొంచెం స్లైట్‌గా రిస్కీ అనిపించినా గానీ మా మీద తోసేస్తున్నారు. అంటే మా వేరే కజిన్స్ వాళ్ళ ఎక్స్‌పీరియన్సెస్ కొంచెం హ్మ్, రిస్కీ ఉన్నా గానీ ఇట్లా ఉందని వాళ్ళ మీద తోసేస్తున్నారు. ఇప్పుడు నా మీద చెప్పేస్తే నాకు తెలీదు కదండీ!
తెలియదు. అవును అవును
మీకంటే ఐడియా ఉంటది. ఓకే. We can manage అని. నేను భయపడిపోయి వద్దొద్దు సీకెళ్ళిపోదాం అట్లా చెప్పేస్తాను గదా!
అవును వెళ్ళిపోతుంది.
అట్లాంటివి జరిగాయి అక్కడ. అండ్ ఇక్కడ అత్త వాళ్ళకి కూడా ఆహ్, ఆహ్, వాళ్ళకి కన్వీనియంట్‌గా ఉంటదని ఆహ్, ఇక్కడికొచ్చామండి.
ఓకే ఓకే ఉంటుంది. ఒకవేళ సిజేరియన్ అయ్యి ఉంటే మీరు ఎట్లా తీసుకునేవాళ్ళు?
ఆ! ఆ! ఖచ్చితంగా. ముందే ఆహ్, ఫుల్లీ కాన్ఫిడెంట్ మీరు చాలా వరకు ఎంతవరకు వీలైతే అంతవరకు మీరు డెఫినెట్‌గా ట్రై చేస్తారు.
ట్రై చేస్తాం,
బట్ అ అట్ సమ్ పాయింట్ మనం కూడా ఆ డెసిషన్ తీసుకోవాలి.
తీసుకోవాలి. అవును
ఎందుకంటే ఇద్దరి లైఫ్ రిస్క్ చేయలేము.
అవును అవును
ఇద్దరు హెల్తీగా ఉండేది ఫస్ట్ ప్రియారిటీ. అండ్ ఒకవేళ దేవుడి దయ వల్ల అన్నీ కోఆపరేట్ అయ్యి హెల్ప్ అయితే normal is always better.
always
<chuckles> Baby health బావుంటది. మదర్ హెల్త్ కూడా చాలా బావుంటది.
మదర్ హెల్త్ బాగుంటుంది.
లైఫ్ లాంగ్. ఆ ఇంపాక్ట్ ఎప్పటికీ ఉంటది. అండ్ అది సిజేరియన్ అయ్యున్నా గానీ ఆహ్, no other ఆహ్, ఆహ్, లైక్ సెకండ్ థాట్ అసలు లేనే లేదు.
లేదు, అంతే అనేది
ఇద్దరు హెల్తీగా ఉండాలి అంతే. మీ మీ ఆహ్, లైక్ మీ ఇంటెన్షన్ కూడా అదే ఉండుంటది కదా!
అదే ఉంటుంది. అవును అవును అవును.
ఎవరు రిస్క్ పడకూడదు. ఆహ్, సో అదే.
సో ఎందుకంటే అందుకనే మానిటరింగ్ చేస్తూ ఉంటాము.
అవును. అవును.
హార్ట్ బీటింగ్ వేరియేషన్ ఉందా, ఉమినీరు ఎట్లా ఉంది, ఇదంతా చూసుకొని, అండ్ ఆమె ఎట్లా తీసుకోగలుగుతుంది, ఏ టైంలో ఏమి ఇంజెక్షన్ ఇవ్వాలి, అదంతా చేస్తూ ఉన్నప్పుడు మనకు కూడా ప్రోగ్రెస్ బాగుంది అనేది తెలుస్తుంది.
అవును. కరెక్ట్. హ్మ్. బావుంది.
అండ్ తను కూడా రిలాక్స్ అయింది.
అవును.
ఫస్ట్ ఉండేదానికంటే ఈయన పక్కన ఉన్నారు, ప్లస్ మన శాంత మేడం పక్కన ఉండి వేరే అంత కంటిన్యూగా మాట్లాడుతూ కంటిన్యూగా మాట్లాడుతూ ఉండడం, ఇవన్నీ ఉన్నప్పుడు యాక్చువల్లీ ఏంటంటే ఆమె కొంచెం హార్ట్ బీటింగ్ ఎక్కువైపోయింది.
అవును. కంటిన్యూగా ఆహ్, త పె హ్మ్.
కానీ ఇదంతా వచ్చిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయింది.
అవును. అది మైండ్ డైవర్ట్ అయ్యి అవును.
Normal range one sixty eight దాకా పోయింది. తర్వాత చూసుకుంటే వన్ ఫార్టీ ఎయిట్ అటు వచ్చేసింది.
హ్మ్.
థియేటర్కి షిఫ్ట్ చేసిన తర్వాత కూడా చూసుకున్నాం అదే.
అదే కంటిన్యూ.
సో she is relaxed అనేది అర్థమైపోయింది.
అవును.
ఆ రిలాక్సేషన్ కంటిన్యూ అయింది కాబట్టి మనం డెలివరీ చేసుకోగలిగాం.
అవును.
ఇదంతా ఏంటంటే ఒక్కొక్కరు ఎక్స్పీరియన్స్. ఇప్పుడు హార్ట్ బీటింగ్ వేరియేషన్ షార్ట్ టైమే ఉంది, మళ్ళీ పికప్ అయిపోతుందా లేదా, వెయిట్ చేసేటడం వల్ల మనం రిస్క్ తీసుకుంటున్నామా లేదా, అదంతా మనం చూస్తూ ఉంటాం. అందుకనే చాలా క్లోజ్ మానిటరింగ్ ఉంటుంది. ఆమెను ఎట్లా రిలాక్స్ చేస్తాం అనేది కూడా మనం చూస్తూ ఉంటాం. సో ఇది రెండు ఆమె రిలాక్స్ అయింది కాబట్టి మనకి ఇది ఈజీగా అయిపోయింది.
ఈజీ అయింది.
దాంట్లో హస్బెండ్ పక్కన ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. పక్కన ఉండి హస్బెండ్స్ ప్రెసెన్స్ బాగా సపోర్ట్ చేయడం అనేది. సో మీరు అట్లనే చేశారు, ఇందాక మీరు చెప్పినట్టు తను కూడా మేము ఇచ్చిన సపోర్ట్ తీసుకోగలిగారు,
తీసుకుంది.
తీసుకునింది.
ఆ,
సో అందుకని మధ్యలో ఏదైనా అట్లా ప్రాబ్లం ఉన్నా కూడా మనకి సేఫ్గా బేబీ వచ్చేసింది, ఇద్దరు సేఫ్ అయిపోయినారు.
ఇద్దరు సేఫ్గా ఉండాలి అది.
అదే అవును
అండ్ ఆ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కానీ తనని ఎంగేజ్ చేసి పెట్టడం, పెయిన్ మీద కాన్సన్ట్రేషన్ పోకుండా, ఆ, అది అసలు చాలా హెల్ప్ అయింది తనకి.
అవును అవును పోకుండా అవును
లైక్ చాలా ఇంపాక్ట్ ఉన్నది దానివల్ల, చాలా రిలాక్స్ అయింది. డెలివరీ కూడా అంతే ఈజీ అయింది.
అంతే
ఆ, ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మవారే అమ్మవారి రూపంలో వచ్చి డెలివరీ చేసి కంప్లీట్ చేసిండ్రు అని చెప్పగలుగుతాను.
చేస్తున్నారు అని చేస్తున్నారు.
Thank you so much.
ఇక్కడ ఒక విషయం ఏంటంటే మేము డైవర్ట్ చేస్తాం, మాట్లాడుతుంటాం, బ్రీదింగ్ చేయమని చెప్తాము, కొన్ని ఎక్సర్సైజ్ చెప్పిస్తాము, ఒక్కొక్కసారి మాట్లాడతాము, మసాజ్ చేస్తాము, జోక్స్ చేస్తాము, ఇవన్నీ ఉంటుంది. కానీ ఆ డైవర్ట్ అయిపోవాలి. ఆ డైవర్ట్ అయిపోయినప్పుడు ఇది పెద్ద విషయం లేకుండా బాగా అయిపోతుంది. కొంతమంది మనం ఎంత చేసినా ఆ డౌట్, ఆ భయం పక్కన వాళ్ళు చెప్పిందే పట్టుకొని ఉంటారు. అప్పుడు మనకి ఇదంతా మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది, అంటే అనుకున్నంత బాగా ప్రోగ్రెస్ రాదు. సో అందుకనే మీ సైడ్ కోఆపరేషన్ కూడా ఉన్నప్పుడు మనం ఇద్దరం ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఇప్పుడు మళ్ళీ చూస్తాం స్లైడ్స్లో, ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నప్పుడు ఎట్లా ఉండేది, ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఉన్నప్పుడు ఏం ప్రాబ్లం వచ్చింది, ఇదంతానే ఒక్కొక్క కేస్ స్టడీ మాకు బాగా దీంట్లో ఎక్కువ ఎక్స్పీరియన్స్, ఎక్కడ ఎక్కడ వరకు మనం సేఫ్గా పోవచ్చు, ఎక్కడ we have to take a call అనేది వస్తుంది. అంటే ప్రతి మదర్ దగ్గర నుంచి నేర్చుకోవడం, స్టాఫ్ అట్లనే మాకు సపోర్ట్ చేయడం, ఇవన్నీ ఉండబట్టి మనం చేయగలుగుతున్నాము. జస్ట్ మిషన్స్, ఎక్విప్మెంట్స్ ఇది వరకు పెట్టుకుంటే మాత్రం ఇది అవ్వదు. మీరు చెప్తారమ్మా?
హలో అందరికి గుడ్ మార్నింగ్.
చెప్పండి మా.
మా పాప బెంగళూరులో చూపించుకుంటున్నది ఫస్ట్ నుంచి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడే కాన్ఫిడెంట్ పక్కాగా ఇక్కడే చేయించుకోవాలని బెంగళూరు నుంచి వచ్చాము. మేము పక్కాగా మేడం మీద కాన్ఫిడెన్స్తోనే ఇక్కడికి వచ్చాము. పాప బేబీ అంతా బాగున్నారు, సేఫ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం అందరూ కూడా టీచర్స్, మేడం వాళ్ళు, యోగా టీచర్స్ అందరూ కూడా, స్టాఫ్ మొత్తం కూడా, సార్ అందరూ కూడా మాకు బాగా మోటివేషన్ చేసి బాగా పిల్లలకి బాగా మంచిగా చేశారు. ఇంకా అంతకని ఏమీ చెప్పలేను. అందరూ కూడా నమ్మకం, మెయిన్ నమ్మకం పెట్టండి. అందరూ మేడం మీద మెయిన్ నమ్మకం పెట్టి వచ్చాము. మాది సక్సెస్. బేబీ అంతా బాగుంది. అందరూ కూడా మా పాపకి దగ్గర ఉండి తన చుట్టూరే మేము కూడా లేము, అందరూ దగ్గరుండి ఒక హౌస్లో ఒక ఇబ్బంది వస్తే తన చుట్టూరు ఎలా ఉంటారో అలాగే ఉండి పాపకి మంచిగా చేశారు. తను ఇప్పుడు రాలేకపోయింది పాపకి ఫీడింగ్ ఇస్తూ. ఖచ్చితంగా ఆమె ఎప్పుడో రోజు మాత్రం ఖచ్చితంగా మీకు వీడియో వస్తుంది. అందరూ కూడా చూసి మేడంను ఫాలో అవి మేడం చెప్పినట్టు, యోగా టీచర్స్ చెప్పినట్టు అందరు ఎక్సర్సైజులు కానీ మొత్తం చేస్తే ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. చాలా బాగా సక్సెస్గా మీ బేబీని తీసుకెళ్ళొచ్చు. మేము తీసుకెళ్తున్నాం. ఓకే,
చాలా సంతోషమా. మీరు ఒక్క పాయింట్ చెప్పారు, నేను అది దానికోసం వెయిట్ చేశాను.
ఏమ్మా?
ఇంట్లో ఉన్నట్టే అని చెప్పారు కదా, ఆ వాతావరణం.
అవును, మాకు అది హాస్పిటల్లో ఉన్నామనే ఫీల్ అయితే నాకు లేదు. మేము కూడా ఫ్యామిలీ డాక్టర్ కానీ అప్పుడు మేము చేయించుకున్నాము ఆత్మకూరులో. ఎట్లా అంటే ఒక కజిన్స్ వాళ్ళు ఉన్నట్టే పైన ఇట్లాగే మేడం గారే పైన ఉంటారు, అట్లాగే మాకు కూడా ఉన్నింది. కానీ మాకు అది రాలేదు. కానీ మా పాపకి అది వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరూ కూడా బాగా మంచిగా చేశారు. మేడమే అండ్ మేడం సపోర్ట్తోనే అందరూ కూడా బాగా చేశారు. మొత్తం ఒక క్లీనింగ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఆల్ గుడ్.
సంతోషం, చాలా బాగా చెప్పారు. Thank you, సంతోషం.
Okay.